హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. సరే అండి, ఇప్పుడు రైస్ తీసుకున్నాను. ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నానండి. అలాగే మసాలా వస్తువులు, డాల్డా. సో ఇది వచ్చేసి రైస్ అండి. ఒక కప్ రైస్ తీసుకున్నా. చూసారా రైస్. ఇక్కడ టమాటీలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అయితే కట్ చేసుకుని ఉంచుకున్నాను. ముందుగా కళాయి పెట్టాను. కొంచెం డాల్డా అయితే వేస్తున్నానండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను నేను. కొంచెం డాల్డా, కొంచెం ఆయిల్, అలాగే మసాలా సరుకులు అయితే వేస్తున్నానండి. బిర్యానీ ఆకు, అలాగే లాలికాయలు, లోమగ్గ, దాల్చిన చెక్క, అలాగే మిరియాలండి. అల్లం తురిమేస్తున్నాను. మసాలా సరుకులండి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, దాల్చిన పొడి, జీలకర్ర పొడి అన్నీ మిక్స్ చేసుకున్నామండి. అలాగే ఇక్కడ పచ్చిమిరకాయలు, ఆనియన్స్, ఉల్లిపాయలు అండి. పెద్ద పీసులు అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చేసేది మెచ్ బుస్ అండి, చికెన్ మెచ్ బుస్. టమాటీలు, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, మసాలా సరుకులు అండి. మొత్తం ఫ్రై చేసుకోవాలి. అయితే ఇప్పుడు చికెన్ కూడా వేస్తున్నాను. మొత్తం ఫ్రై అవ్వాలి. చక్కగా కలియబెట్టుకోవాలి. మగ్గాలండి. 1 స్పూన్ సాల్ట్ అయితే వేసా. పసుపు వేసుకున్నాను 1 స్పూను. 1 స్పూన్ కారం వేసుకున్నాను. మిక్స్ చేయాలి మొత్తం. చక్కగా కలియబెట్టుకోవాలి. ఈ విధంగా మగ్గాలండి కర్రీ కింద.
ఇప్పుడు బాస్మతి రైస్ అండి, 3 టైమ్స్ వాష్ చేసుకున్న బాస్మతి రైస్ వాటర్ అయితే తీసుకోవాలి. అలాగే 1 కప్ అయితే వాటర్ వేస్తే డబుల్ కప్పు, 1 కప్ రైస్ వేస్తే డబుల్ కప్ వాటర్ వేసుకోవాలండి. నేను డబుల్ వేసుకున్నాను. చక్కగా కలియబెట్టుకోవాలి. మెచ్ బుస్ అంటే ఈ విధంగానే ఉంటుందండి. అలాగే నిమ్మకాయలు వేసుకోవాలి. నిమ్మకాయలు వేసుకుంటే చక్కగా ఉంటుంది, పుల్ల పుల్లగా చక్కగాను. అయితే నేను టమాటాలు వేసి కాబట్టి వేసుకోక్కర్లేదు, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. దీన్ని మచ్చిపూసు అంటారండి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ అంతా పోయింది, ఇంకా టైం పడుతుంది మగ్గాలి. ఇక్కడ వైట్ రైస్ కూడా నేను చేస్తున్నానండి. వైట్ రైస్ అలాగే చికెన్ కర్రీ కూడా చేసుకుంటాను. నేను మీకు ఓన్లీ మెస్బూస్ మాత్రమే చూపిస్తున్నాను. అయితే చక్కగా అడుగంటకుండా చక్కగా మగ్గింది రైస్. చక్క పొడి పొడిగా ఏం చూసారు. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చికెన్ పీసెస్ అండి చక్కగా బాయిల్ అయినాయి, చక్కగా ఉడికినాయండి. ఇప్పుడు నేను వైట్ రైస్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ నేను చికెన్ చేసుకుంటాను curry. Okay friends, thank you.